ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు.
మనుషులు ఎప్పటి నుంచో స్పేస్లో నివసిస్తున్న వేరొక జీవరాశుల నుంచి ఏదైనా సంకేతం వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. అండ్ దీనికోసం ఎన్నో జనరేషన్స్గా ఎన్నో రకాల పరిశోధనలు అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ కొన్ని అన్మాన్డ్ స్పేస్ ప్రాజెక్ట్స్ కూడా స్పేస్లోకి వెళ్ళి వాళ్ళ గురించి పరిశోధనలు చేస్తూ ఉన్నాయి. స్పేస్లో వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ఏ చిన్న అవకాశం దొరికినా కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. అంతెందుకు, స్పేస్లోకి ఒక పెద్ద డిస్క్ని పంపడం జరిగింది. ఆ డిస్క్లో ఒక మెసేజ్ని కూడా పంపడం జరిగింది. దాంట్లో ఎన్నో రకాల శబ్దాలను కూడా ఉంచడం జరిగింది. ఎందుకంటే అలాగైనా సరే మనం వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చన్న ఉద్దేశంతో. అలాగే మనం అనే వాళ్ళం ఇక్కడ భూమి మీద నివసిస్తున్నాం అనే ఒక సంకేతాన్ని కూడా వాళ్ళకి తెలియజేయడం కోసం మనం ఇలా ట్రై చేస్తూ ఉన్నాం. దీన్ని పయోనీర్ ప్లేక్స్ అని పిలుస్తూ ఉంటారు, లేదంటే వోయేజర్ గోల్డెన్ డిస్క్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత మన వాళ్ళు ఆర్సిబో మెసేజ్ని కూడా పంపడం జరిగింది. అండ్ దీన్ని కాస్మిక్ రియాక్షన్ కోసం పంపారు. అయితే ఎన్ని పంపినప్పటికీ కూడా మనకి ఇప్పటికీ కూడా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ నుంచి ఎటువంటి సంకేతం కూడా ప్రాపర్గా రావట్లేదు. అప్పుడప్పుడు వావ్ సిగ్నల్ లాంటి వాటి ద్వారా, అలాగే ఆర్సిబో చిల్ వాటర్ మెసేజ్ రిప్లై లాంటి వాటి ద్వారా మనకి ఏవో చిన్న చిన్న సంకేతాలు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటాయి. కానీ అవి పూర్తి స్థాయిలో ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ గురించి మనకి తెలియజేసేవైతే కాదు. అయితే దీని గురించి రీసెర్చర్ అయిన టెర్రీ రూడాల్ఫ్ ఏమని తెలియజేస్తూ ఉన్నారంటే, ఈ మెసేజెస్ ఏవైతే ఏలియన్స్ యొక్క ఎగ్జిస్టెన్స్ గురించి మనకి ఆధారంగా ఉంటాయో అవన్నీ కూడా మనకి అలాగే ఏలియన్ లైఫ్కి మధ్యలో ఉన్న స్టార్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరే ఆగిపోతున్నాయి అని తెలియజేస్తూ ఉన్నాడు. సో ఈరోజు ఈ వీడియోలో ఆ కాంట్రవర్షియల్ థియరీ గురించి మాట్లాడుకుందాం. అండ్ అలాగే ప్రపంచం మొత్తం ఈ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ కోసం మాట్లాడుకుంటూ ఉంది కదా, దాని గురించి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి అండ్ దాన్ని ఎందుకని మనం చేరుకోలేకపోతున్నాం, ఇలాంటి వాటి గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇంకెందుకు late, let's get into the video. మన మిల్కీవే గ్యాలక్సీలో సుమారుగా 400 బిలియన్ స్టార్స్ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఇంకా ఎన్నో ఉంటాయి, కానీ మన మిల్కీవే గ్యాలక్సీలోనే అంత భారీ స్థాయిలో స్టార్స్ అయితే ఉన్నాయి. అలాగే దాని చుట్టూ ఎన్నో రకాల ప్లానెట్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇంత భారీ స్థాయిలో స్టార్స్ అనేవి ఉండడం వలన హ్యాబిటబుల్ వరల్డ్స్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉందనైతే చాలా మంది చెబుతూ ఉంటారు. అంటే ఆ 400 బిలియన్ స్టార్స్లో కొన్నైనా సరే మన సూర్యుడిలాగా ఉండొచ్చు, ఆ కొన్నింటి చుట్టూ ఎన్నో సోలార్ సిస్టమ్స్ ఉండి ఉండొచ్చు, ఆ సోలార్ సిస్టమ్స్లో ఎన్నో ప్లానెట్స్ ఉండి ఉండొచ్చు, వాటిలో కూడా భూమి లాంటి హ్యాబిటబుల్ గ్రహాలు ఉండి ఉండొచ్చు. సో ఇదే శాస్త్రవేత్తలు అయితే చెబుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఎందుకని మనం ఇప్పటి వరకు కూడా ఒక ప్లానెట్ నుంచి కూడా ఎటువంటి సిగ్నల్ని రిసీవ్ చేసుకోలేకపోయాం? ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ కావచ్చు, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్ కావచ్చు, ఖచ్చితంగా దాని మీద ఉండి ఉండొచ్చు అని అయితే చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకని మరి వాటి నుంచి మనం ఎటువంటి సిగ్నల్ని కూడా రిసీవ్ చేసుకోలేకపోతున్నామంటే ఎవరి దగ్గర కూడా సరైన జవాబు అయితే లేదు. కాకపోతే క్వాంటమ్ ఫిజిసిస్ట్ అయిన టెర్రీ రూడాల్ఫ్ అనే ఒక వ్యక్తి లండన్లోని ఇంపీరియల్ కాలేజీలో వర్క్ చేస్తూ ఉంటారు. ఆయన కంప్లీట్గా ఒక కొత్త థియరీని అయితే తెలియజేయడం జరిగింది. ఆయన గ్యాలక్టిక్ రీసెర్చ్ చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో ఆయన తనకి కొన్ని క్లూస్ దొరికాయని చెబుతూ ఉన్నారు. అండ్ ఆ క్లూస్ని బట్టి మనం ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్కి సంబంధించిన ఆధారాలు మన వరకు ఎందుకు రావట్లేదు అనే విషయాన్ని తెలుసుకోవచ్చని చెబుతూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారంటే అవన్నీ కూడా స్టార్స్ లోపల దాగి ఉంటున్నాయని చెబుతూ ఉన్నారు.
ఆయన చెప్పిన థియరీ ఆ తర్వాత ఎంతో మందిని ఆశ్చర్యపరిచింది, ఎన్నో రకాల డిబేట్లు కూడా కారణమైంది. ఆయన ఏమంటున్నారంటే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ అంటే ఏలియన్స్ మనలాంటి కమ్యూనికేషన్స్ని కాకుండా వేరొక రకాల కమ్యూనికేషన్స్ని వాడుతూ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
అయితే ఆ కమ్యూనికేషన్ సిస్టమ్స్ని మనం అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మన దగ్గర ఉన్న కమ్యూనికేషన్ సిస్టమ్ని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం వాళ్ళ సైడ్ నుంచి కూడా. సో దాని కారణంగా ఏలియన్స్ పంపిస్తున్న మెసేజెస్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మన వరకు చేరుకోవట్లేదు. పూర్తిగా నక్షత్రాలతో నిండిపోయి ఉన్న ఆకాశంలోకి అయితే చేరుకుంటుంది. అండ్ దాన్ని మనం మన వైపుకు మార్చుకోలేకపోతున్నాం. స్పేస్లో ఉన్న కన్వెన్షనల్ హీట్ రేడియేషన్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ఈ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ నుంచి వచ్చిన సిగ్నల్స్ దాగి ఉండొచ్చు అని అయితే తెలియజేస్తున్నాడు ఆయన. ఆయన ఇంకా ఏమని చెప్తున్నారంటే గ్యాలక్టిక్ ఇన్హాబిటెంట్స్ ఒక సర్టెన్ ప్రిన్సిపల్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది ఎలా పనిచేస్తూ ఉంటుందంటే వాళ్ళు మెసేజెస్ని, ఫోటాన్స్ని అలాగే స్టార్స్ని ఎంటాంగ్లింగ్ చేయడం ద్వారా బయటికి రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ మెసేజ్ మార్గ మధ్యంలో ఉన్నప్పుడు సెలెస్టియల్ బాడీస్ యొక్క రేడియేషన్ కారణంగా కంప్లీట్గా మారిపోతోంది. సో ఆ టైంలో ఆ కాస్మిక్ మెసేజ్ని కంప్లీట్గా ఒక స్టార్ తనలో దాచేసుకుంటూ ఉంది. అయితే ఆ టైంలో మరొక స్టార్ దాన్ని డీకోడ్ చేస్తూ ఉంది. సో ఆ టైంలో ఆ రెండు స్టార్స్కి మధ్య కమ్యూనికేషన్ ఛానల్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఏలియన్స్ పంపిన ఆ మెసేజ్ అనేది కేవలం ఆ రెండు స్టార్స్ మధ్యలోనే ఆగిపోతుంది. నిజానికి చెప్పాలంటే ఇది ఒక secret message transmission method. Already ఇలాంటివి మనం చాలా రకాలుగా వాడుతూ ఉంటాం, కానీ స్పేస్లో మనం ఇలాంటి టెక్నాలజీని అయితే ఎక్కడ కూడా వాడలేదు. అయితే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ వాళ్ళు ఈ సిగ్నల్స్ని ఎలా పంపిస్తున్నారంటే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ క్వాంటమ్ ఇంటర్నెట్ ద్వారా. ఇది కూడా quantum mechanical principle of entanglement ఆధారంగానే పనిచేస్తూ ఉంటుంది. దీని గురించి సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఫిజికల్ సిస్టమ్. దీని లోపల ఉన్న సబ్ సిస్టమ్స్ వాటికి వీలుగా ఉన్న కొన్ని వేరే స్టేట్స్ని ఆక్యుపై చేస్తూ ఉంటాయి. అది కూడా సైమల్టేనియస్గా ఒక్కొక్క స్టేట్ కూడా డైరెక్ట్గా ఇంకొక డిఫరెంట్ స్టేట్తో అసోసియేట్ అయి ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. నిజానికి ఇదే కొంచెం కాంప్లికేటెడ్గా అనిపిస్తూ ఉంటుంది మనకి అర్థం చేసుకోవడానికి. బట్ క్వాంటమ్ థియరీ అంటేనే మనకి చాలా పెద్ద కన్ఫ్యూజన్ టాపిక్ అది.
అండ్ దీన్ని మనం పై పై నుంచి చూస్తేనే క్లియర్గా ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎంటాంగిల్మెంట్ యొక్క డీటెయిల్ ఎఫెక్ట్స్ గురించి కనుక మనం డిస్కస్ చేసుకున్నట్టయితే ఇంకా ఎక్కువ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంటుంది మనకి. ఒకసారి ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఒక మాట అనడం జరిగింది, spooky action at a distance. ఈ పదం వెనక ఉన్న అర్థం ఏంటి అంటే, ఒక పార్టికల్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఇంకొక ఇండిపెండెంట్ పార్టికల్ మీద కూడా ఉంటుంది. అండ్ వీటి యొక్క లొకేషన్ అనేది చాలా దూరంగా ఉంటున్నప్పటికీ కూడా ఒక దానిలో ఏదైనా ఒక మార్పు వస్తే ఆటోమేటిక్గా రెండో దాని మీద కూడా ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది, దాంట్లో కూడా మనకు మార్పు అనేది కనిపిస్తుంది. అంటే ఆ రెండో దాని యొక్క పార్ట్నర్ అనమాట. అయితే ఈ రెండు పార్టికల్స్ మధ్య డిస్టెన్స్ చాలా ఎక్కువ, ఈవెన్ మైల్స్ ఆఫ్ డిస్టెన్స్ ఉంటుంది. బట్ అయినప్పటికీ కూడా వీటి మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది. అయితే ఈ ఎఫెక్ట్ ఆఫ్ క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అనేది ఏలియన్స్కి రివర్స్లో పనిచేస్తోంది. అంటే ఏలియన్స్ దీన్ని ఉపయోగించుకొని ఎన్క్రిప్టెడ్ సిగ్నల్స్ని గెలాక్టిక్ నోడ్స్లో పంపగలుగుతున్నారు. సో ఈ థియరీ ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ నెట్వర్క్ అనేది చాలా పెద్దగా ఉండి గైగాంటిక్ కమ్యూనికేషన్ సిస్టమ్గా కూడా మన కళ్ళ ముందు కనిపించే అవకాశం అయితే కనిపిస్తోంది. అండ్ అది వర్చువల్గా మన యూనివర్స్ మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. కాకపోతే అంత భారీ స్థాయిలో స్ప్రెడ్ అవ్వాలి అంటే, ఏలియన్స్ అంత భారీ స్థాయిలో మెసేజ్ ట్రాన్స్మిషన్ చేయాలి అంటే వాళ్ళ దగ్గర చాలా భారీ స్థాయిలో టెక్నాలజీ అనేది అందుబాటులో ఉండవలసి ఉంటుంది. అండ్ ఆ టెక్నాలజీని ప్రస్తుతానికైతే మనుషులు డీకోడ్ చేయలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. కాకపోతే ఏంటంటే దాన్ని డీకోడ్ చేయగలిగినట్టయితే దాంట్లో మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనేది ఇప్పుడు శాస్త్రవేత్తల యొక్క థియరీ. అంటే ఈ క్రిప్టిక్ సిగ్నేచర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకునే స్థాయిలో మన దగ్గర టెక్నాలజీ అయితే లేదు. ఒకవేళ మనం ఏదైనా క్వాంటమ్ పార్టికల్ని అవుట్ సైడ్ నుంచి కనుక అబ్జర్వ్ చేయడానికి ట్రై చేసినట్టయితే దాని యొక్క స్టేట్ అనేది కంప్లీట్గా మారిపోతుంది. సో దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతుంది. సో ఇది కూడా పెద్ద సమస్యగా మారిపోయింది. ఆ తర్వాత శాస్త్రవేత్తలను కన్ఫ్యూజ్ చేస్తున్న ఇంకొకటి ఏంటంటే the Fermi paradox. ఈ ఫెర్మీ పారాడాక్స్ అనే ఒక ఐడియా కూడా ఎప్పుడు క్రియేట్ అవుతూ ఉంటుందంటే మనం ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు అని ఫిక్స్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ ఫెర్మీ పారాడాక్స్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇది మనకి ఒక క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంటుంది. అదేంటంటే ఎందుకని మరి మనం ఇప్పటి వరకు కూడా వీటి యొక్క ట్రేసెస్ని కనుగొనలేకపోతున్నామని. ఈ ఫెర్మీ పారాడాక్స్ కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఈ ఫెర్మీ పారాడాక్స్ అనేది ఒక శాస్త్రవేత్త యొక్క థాట్ ప్రాసెస్. అతను ఒక ఇటాలియన్ ఫిజిసిస్ట్, అతని పేరు ఎన్రికో ఫెర్మి. అతను ఈ కాన్సెప్ట్ని 1950లో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. అప్పటికే చాలామంది ప్రజలు ఏమని నమ్ముతూ వచ్చారంటే ఈ విశ్వంలో టెక్నాలజికల్లీ అడ్వాన్స్డ్ స్పీసెస్ చాలా చోట్ల ఉన్నారు, చాలామంది ఉన్నారని అయితే నమ్ముతూ వచ్చారు. అయితే ఇప్పటి వరకు మనం వాళ్ళు ఉన్నారు అనడానికి కావాల్సిన ఎవిడెన్స్ అయితే సంపాదించలేకపోయాం. బట్ అయినప్పటికీ కూడా చాలామంది ప్రజలు వాటిని నమ్ముతూ ఉన్నారు. ఫైనల్గా వీటన్నిటినీ కలిపి ఫెర్మి ఒక అజంప్షన్కి రావడం జరిగింది. అదేంటి అంటే ఎయిదర్ మనం మన గ్యాలక్టిక్ ఫెలో ఇన్హాబిటెంట్స్ యొక్క కన్సర్నింగ్ని అర్థం చేసుకోలేకపోతున్నాం, లేదు అంటే మనం వాళ్ళని అబ్జర్వ్ చేయడానికి లేదంటే మనం వాళ్ళని అప్రోచ్ అవ్వడానికి ఉపయోగిస్తున్న విధానాలు ఎయిదర్ ఇన్కంప్లీట్ లేదంటే రాంగ్, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలని అయితే ఆయన ఫిక్స్ అవ్వడం జరిగింది. అయితే ఎందుకని మరి ప్రజలందరూ కూడా ఈ సువిశాల విశ్వంలో మనుషులు నివసిస్తున్న సెలెస్టియల్ బాడీ భూమి ఒకటే కాదు, ఈ విశ్వంలో ఇటువంటివి చాలానే ఉంటాయి అని నమ్మడానికి కారణం ఏంటంటే మన మిల్కీవే లాంటి గ్యాలక్సీలే ఈ విశ్వంలో చాలా ఉన్నాయి. మిల్కీవే గ్యాలక్సీ కంటే పెద్ద గ్యాలక్సీలే ఇంకెన్నో ఉన్నాయి. అయితే ఈ మిల్కీవే గ్యాలక్సీలోనే ఇన్ని కోట్ల నక్షత్రాలు ఉన్నాయి, వాటి చుట్టూ ఇంకెన్నో కోట్ల గ్రహాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఇంకెన్నో గ్యాలక్సీలలో ఇంకెన్నో సోలార్ సిస్టమ్స్, ఇంకెన్నో భూమి లాంటి గ్రహాలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి. సో ఖచ్చితంగా దాని మీద మనుషులు నివసిస్తూ ఉంటారనేది మనుషులకి అర్థమైన పాయింట్. సో ఈ బేసిక్ కాస్మిక్ అజంప్షన్ కారణంగా మనమైతే ఈ మాటను అనుకోవడం జరిగింది. అండ్ అఫ్ కోర్స్ ప్రస్తుతానికైతే సేమ్ భూమి లాంటివే సుమారుగా 4000 ఎక్సో ప్లానెట్స్ కనుగొనడం జరిగింది. వీటి మీద కూడా రాకీ సర్ఫేసే కనబడింది. సో ఆల్మోస్ట్ దీని మీద కూడా జీవం ఉండే అవకాశం ఉంది అని అయితే శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అయితే భూమి లాంటి గ్రహాలను కనుక్కోవడానికి మనం వేరు వేరు గ్యాలక్సీలకు వెళ్లాల్సిన అవసరమే లేదు. మన మిల్కీవే గ్యాలక్సీలో కూడా అటువంటివి చాలానే ఉన్నాయి. మన మిల్కీవే గ్యాలక్సీలో కూడా, అంతెందుకు మన సోలార్ సిస్టంలో కూడా కొన్ని సెలెస్టియల్ బాడీస్లో వాటర్ అనేది అందుబాటులో ఉంది. అది కూడా పర్మనెంట్గా లిక్విడ్ స్టేజ్లోనే కనిపిస్తూ ఉంది. దీని గురించి మనం క్లియర్గా అర్థం చేసుకోగలిగినట్టయితే మనం ఇంకెంతో గొప్ప విషయాన్ని సాధించినట్టే. ఎందుకంటే మనుషులు బ్రతకాలంటే ఖచ్చితంగా వాటర్ అయితే అవసరమవుతూ ఉంటుంది. ఆ వాటర్ అనేది ఏదైనా ప్లానెట్ మీద కావచ్చు, లేదంటే ఏదైనా సెలెస్టియల్ బాడీ మీద కావచ్చు, ఎక్కడ కనబడినప్పటికీ కూడా డెఫినెట్గా ఆ ప్రాంతంలో మనుషులు నివసించడానికి కావాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నట్టే. ఫర్ ఎగ్జాంపుల్ ఐసీ మూన్స్ కొన్ని ఉన్నాయి మన సోలార్ సిస్టంలో. అంతెందుకు జూపిటర్ యొక్క శాటిలైట్ అయిన యూరోపానే తీసుకున్నట్టయితే దాని మీద కూడా మనకి వాటర్ లాంటి కండిషన్స్ చాలా చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. సో దాని మీద జీవరాశులు ఉండడానికి అవకాశం అయితే ఉంది. లేదంటే అక్కడ ఎవరూ లేకపోయినా సరే అట్లీస్ట్ మనం వెళ్ళి బ్రతకడానికి కావాల్సిన సిచ్యువేషన్స్ కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ తర్వాత మరొక ప్రశ్న కూడా వస్తూ ఉంటుంది, అదేంటంటే సబ్టెరన్ ఓషన్ అనేది ఉందా లేదా అని. అయితే ఈ టైంలో మనం డ్రేక్ ఈక్వేషన్ కోసం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అంటే డ్రేక్ ఈక్వేషన్ ప్రకారం ఈ భూమి మీద మాత్రమే అడ్వాన్స్డ్ లైఫ్ ఉండే అవకాశాలు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఈ భూమి మాత్రమే కాకుండా ఇంకా చాలా గ్రహాల్లో కూడా ఇటువంటి అడ్వాన్స్డ్ లైఫ్ అనేది ఉండి ఉండొచ్చు అని అయితే మనకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. అయితే శాస్త్రవేత్తలు ఇప్పటికీ కూడా ఈ ఇంటెలిజెంట్ లైఫ్ ఎలా ఉంటుంది అనే ఒక ప్రశ్నకి ఒక పర్ఫెక్ట్ డెఫినేషన్ అయితే ఇవ్వలేకపోతున్నారు. అంటే అది కూడా సేమ్ మనుషుల్లాగే ఒక మంచి ఫిజికల్ అపీరెన్స్ని కలిగి ఉంటుందా, లేదంటే మెంటల్ ఎఫిషియన్సీని కలిగి ఉంటుందా? ఈ ప్రశ్నలకి ఎవరి దగ్గర కూడా ఎగ్జాక్ట్గా జవాబు అయితే లేదు. కాకపోతే కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనుషులలాగే వాళ్ళు ఉండకపోవచ్చు, వాళ్ళ యొక్క శరీర నిర్మాణం వేరేగా ఉండొచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం డిఫరెంట్గా ఉండొచ్చు, ఏమైనా జరగచ్చు. బట్ ఒకేలాగా ఉండడం అనేది మాత్రం చాలా రేర్గా జరుగుతూ ఉంటుందని అయితే చాలామంది శాస్త్రవేత్తలు అజ్యూమ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకి మనకి మధ్య ఉన్న డిస్టెన్స్ కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళ గురించి మనకి ఏమీ తెలియకుండా చేసేలా చేస్తుందని కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పటికీ కూడా వీళ్ళని కమ్యూనికేట్ అవ్వడానికి మన దగ్గర ఉన్న మెయిన్ మార్గం ఏంటంటే రేడియో వేవ్స్ కమ్యూనికేషన్. సో దీన్ని ఉపయోగించి మనం వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. కానీ ఏంటంటే ఈ రేడియో వేవ్స్ కూడా ఒక సర్టెన్ డిస్టెన్స్ వరకు లాంగ్ డిస్టెన్సెస్ కమ్యూనికేషన్స్ని మనకు అందజేయగలవు. అది అన్మాన్డ్ ప్రోబ్స్ ద్వారా కావచ్చు, ఈవెన్ మ్యాన్డ్ స్పేస్ షిప్స్ ద్వారా కావచ్చు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇదంతా కూడా కేవలం 80 లైట్ ఇయర్స్ వరకు మాత్రమే జరుగుతుంది. అంటే మన దగ్గర ప్రస్తుతానికి ఉన్న టెక్నాలజీ అనేది 80 లైట్ ఇయర్స్ దూరం వరకు ఉన్న ప్లానెట్స్ అయినా లేదంటే వేరే ఏవైనా సెలెస్టియల్ బాడీస్ అయినా వాటితో కమ్యూనికేట్ చేయడానికి మాత్రం ఉపయోగపడుతుంది. అంతకంటే దూరంగా కనుక ఉన్నట్టయితే మనం వాటి నుంచి ఎటువంటి కమ్యూనికేషన్ని కూడా పొందలేము. వాళ్ళు ఏదైనా మెసేజెస్ని పంపించినా కూడా మనం దాన్ని రిసీవ్ చేసుకోలేము. వాళ్ళకి కూడా మనం ఎటువంటి మెసేజెస్ని కూడా పంపలేము. మేబీ భవిష్యత్తులో ఇటువంటివి ఇంకా అప్గ్రేడ్ అయ్యి 80 లైట్ ఇయర్స్ కాస్త 800 లైట్ ఇయర్స్ అవ్వచ్చు, ఇంకా ఎక్కువే అవ్వచ్చు. అది మనం ఇప్పుడైతే చెప్పలేము. ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఇంతవరకు మాత్రమే మనకి సిగ్నల్స్ని అందజేయగలుగుతూ ఉంటుంది. కానీ ఈ రేడియో వేవ్స్ ద్వారా ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. అదేంటంటే radio waves, radar systems, TV signals, అలాగే కంపారబుల్ సోర్సెస్, వీటన్నిటిని కలిపి మనుషులు ఆల్రెడీ ఒక ఆర్టిఫిషియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నేచర్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నేచర్ని సుమారుగా 500 లైట్ ఇయర్స్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయగలరు. కాకపోతే వాళ్ళ దగ్గర 500 లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న వాటిని కూడా అబ్జర్వ్ చేయగలిగే టెక్నాలజీ అయితే కావాల్సి ఉంటుంది. ఒకవేళ అది కనుక వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే డెఫినెట్గా వాళ్ళు ఈ పాటికి మనల్ని అబ్జర్వ్ చేసి ఉండాలి, మనతో కమ్యూనికేట్ లేదా కాంటాక్ట్ ఏదో ఒకటి చేసి ఉండాలి. కానీ అలా జరగలేదు. అయితే దీనిని బట్టి కొంతమంది శాస్త్రవేత్తలు ఎటువంటి అజంప్షన్కి వస్తున్నారు అంటే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్ అలాగే ఇంటెలిజెంట్ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్ ఈ రెండు కూడా వేరు వేరు రకాలు. ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్స్ అనేవి మన చుట్టుపక్కల చాలానే ఉండి ఉండొచ్చు, కానీ ఇంటెలిజెంట్ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్ అనేది మనకి దగ్గరలో లేకపోయి ఉండొచ్చు, లేదంటే 500 లైట్ ఇయర్స్ కంటే ఎక్కువ దూరంలో ఉండి ఉండొచ్చు. కానీ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్స్ కూడా ఇంటెలిజెన్స్ అనేది లిమిటెడ్ వెర్షన్లోనే ఉంటుంది. మనం అనుకుంటున్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా హైలీ అడ్వాన్స్డ్ అయితే ఉండరు. కొన్ని ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్స్ భూమి కంటే తక్కువ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉండి ఉండొచ్చు, కొన్ని ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్స్ భూమి కంటే ఎక్కువ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉండి ఉండొచ్చు. బట్ దాని గురించి మనం పూర్తిగా ఇప్పుడైతే చెప్పలేం, వాళ్ళని కనుక్కుంటే తప్ప అని అయితే అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుతానికైతే మనం ఈ డివిజన్లో చాలా రకాలుగా డెవలప్మెంట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో కాన్స్టెంట్ ఫర్దర్ డెవలప్మెంట్ కారణంగా మనం త్వరలోనే వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చని కూడా చెబుతూ ఉన్నారు. అండ్ దీనికోసం వాళ్ళు క్వాంటమ్ కమ్యూనికేషన్ సిస్టమ్ను ఉపయోగించుకుంటున్నారు. అండ్ ఇందాక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా స్పూకీ లాంగ్ డిస్టెన్స్ ఎఫెక్ట్ని కూడా ఉపయోగించుకొని పూర్తిగా మ్యాథమెటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా ఏదో ఒక రోజు ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్తో కాంటాక్ట్ అయ్యే విధంగా రేడియో వేవ్ కమ్యూనికేషన్ సిస్టమ్ అయితే డెవలప్ చేసేటట్టుగా కనిపిస్తున్నారని అయితే చాలామంది శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. బట్ చూడాల్సి ఉంటుంది ఈ రేడియో వేవ్స్ ఎంత పర్ఫెక్ట్గా వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ సిస్టమ్స్తో మ్యాచ్ అవుతాయి, అండ్ అలా మ్యాచ్ అయిన తర్వాత వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు, వాళ్ళు మనతో కాంటాక్ట్ అవ్వడానికి ఇష్టపడతారా లేదా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే దీని వలన మనకు కేవలం లాభాలే ఉన్నాయా, నష్టాలు ఏమీ లేవా అంటే నష్టాలు కూడా ఉన్నాయి. కొంతమంది శాస్త్రవేత్తలు అదే చెబుతూ ఉన్నారు. అండ్ ఇన్ఫాక్ట్ స్టీఫెన్ హాకింగ్ కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. ఏమనంటే ఏలియన్స్తో కాంటాక్ట్ అవ్వాలని మనం ట్రై చేస్తూ ఉన్నాం, ట్రై చేస్తూ ఉన్నాం, ట్రై చేస్తూనే ఉన్నాం, కానీ దీని కారణంగా డేంజర్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళని మన భూమి మీదకి తీసుకురావడం వలన వాళ్ళకి మన భూమి మీద ఉన్న మనుషుల గురించి పూర్తిగా తెలిసి, టెక్నాలజీ గురించి పూర్తిగా తెలిసి, ఎలాంటి వాళ్ళు బలవంతులా కాదా, వాళ్ళకంటే బలహీనులా, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలిసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ పూర్తిగా మనల్ని ఆక్యుపై చేసేయచ్చు, వాళ్ళు పూర్తిగా మనల్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టచ్చు. అండ్ భూమి మీద ఉన్న రీసోర్సెస్ గురించి కూడా తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఇంకా దీన్ని పూర్తిగా వాళ్ళ సొంతం చేసుకోవాలనుకోవచ్చు, అప్పుడు మనుషులందరినీ కూడా చంపేయచ్చు, ఏమైనా జరగచ్చు అని చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ స్టీఫెన్ హాకింగ్ ఒక విషయాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అమెరికాని యాక్చువల్గా అప్పటి వరకు ఎవ్వరూ కనుగొనలేదు, కానీ ఎప్పుడైతే అమెరికాని కనుగొన్నారో అప్పటి నుంచి కూడా ఆ ప్రాంతంలో చాలా గొడవలు అనేవి జరిగాయి. యూరోపియన్ కాలనిస్టులు ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా తమ ఆధీనంలో తెచ్చుకోవాలన్న ఉద్దేశంలో నేటివ్ అమెరికన్స్ మీద దాడులు చేసి వాళ్ళని చాలా దారుణంగా చంపేయడం జరిగింది. సో అలాగే గెలాక్టిక్ వార్ కూడా జరగచ్చు ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్తో మనకి. సో ఆ టైంలో మనకే రిస్క్ ఎక్కువ ఉండొచ్చు. పోనీ ఒకవేళ వాళ్ళు మనల్ని పూర్తిగా కంట్రోల్లోకి తీసుకోవాలనుకోలేదు, మన మీద యుద్ధం ప్రకటించాలనుకోలేదు, మనతో ఫ్రెండ్లీగానే ఉండాలనుకున్నారు. కానీ ఒకవేళ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ వాళ్ళు అక్కడ ఉన్న వేరు వేరు రకాల వైరస్ని, బ్యాక్టీరియాలని తీసుకొని భూమి మీద కనుక వచ్చినట్టయితే, భూమి మొత్తం కంటామినేట్ అయిపోయినట్టయితే అప్పుడు కరోనా లాంటి వ్యాధులు ఇంకా ఎన్నో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే స్టీఫెన్ హాకింగ్ కేవలం వ్యాధుల కోసం మాత్రమే చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో కరోనా అనేది బాగా తెలిసిన పేరు కాబట్టి నేను దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరిగింది. సో మనం ఏలియన్స్తో కాంటాక్ట్ అవ్వకపోతేనే మంచిది. మనం వాళ్ళతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు దాని కారణంగా వచ్చే కాన్సిక్వెన్సెస్ని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. బట్ అలా గనక మనం చెయ్యకుండా డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అయిపోయినట్టయితే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి ఉంటుందని అయితే చెబుతూ ఉన్నారు. అలాగే చాలా స్పేస్ ఏజెన్సీస్ ఇప్పటికే వాళ్ళ యొక్క మెసేజెస్ని అంతరిక్షంలోకి పంపడం జరిగింది. ఈ విశ్వంలోకి ఆ మెసేజెస్ అలాగా కంటిన్యూస్గా ప్రయాణిస్తూనే ఉన్నాయి. ఏదో ఒక రోజు వాటి నుంచి ఏదైనా ఒక కమ్యూనికేషన్ అయితే రావచ్చు. అండ్ దాని ద్వారా భూమి మీదకి మనుషులు మాత్రమే కాకుండా ఏలియన్స్ కూడా రావచ్చు. అండ్ మరొకటి ఏంటంటే స్పేస్లోకి మన వాళ్ళు పంపిన మెసేజెస్లో ఆల్రెడీ కొన్ని విషయాలను అయితే మన వాళ్ళు చాలా క్లియర్గా తెలియజేయడం జరిగింది. మనం స్టార్టింగ్లో మాట్లాడుకోవడం జరిగింది కదా పేనియర్ ప్లేగ్స్ గురించి. వీటిలో మన భూమి మీద ఉన్న మనుషులు ఎలా ఉంటారు, మెన్ ఎలా ఉంటారు, ఉమెన్ ఎలా ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా పంపడం జరిగింది. అలాగే ఆర్సిబో మెసేజ్లో కూడా మనుషుల గురించి క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఇది ఒక cryptically packed radio wave signal. So ప్రయత్నాలు అయితే చేస్తున్నారు మ్యాన్ కైండ్ని మరియు ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెంట్ లైఫ్ని కూడా కనెక్ట్ చేయడం కోసం. వోయేజర్ 1, వోయేజర్ 2 విశ్వంలో ప్రయాణిస్తూ ఉన్నాయి అండ్ వాటి దగ్గర ఎంతో ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ఏదో ఒక రోజు ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్ని కాంటాక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది చాలామంది తెలియజేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. మీరేమనుకుంటున్నారు? ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా ఏలియన్స్ని కాంటాక్ట్ అవుతాం అనుకుంటున్నారా? అనుకుంటున్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. సో that's it guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోతే ఇక్కడ షేర్ చేస్తేనే వీడియో గురించి మా ఛానల్ గురించి అంత తెలుస్తుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. Thank you guys, bye bye now. And చెప్పడం మర్చిపోయాను, మీరు ఏదైనా ఒక టాపిక్ గురించి నన్ను వీడియో చేయమని అడగాలనుకున్నా కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో నన్ను ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయొచ్చు. నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys, bye bye.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రొడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.